అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి మనం గోనియాన్ గోనియాన్ చున్ అని చెప్పేసి ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నాం అన్నమాట. అది వచ్చేసి ఇక్కడ ఎంత మెర మెరకల్ ఆఫ్ the world అని చెప్పి చెప్తారు. ఎందుకంటే ఆరు సంవత్సరాల పాటు లోపల నుంచి ఉన్న బయట సివిలైజేషన్ కనెక్షన్ లేదు. లోపల ఉన్న వాళ్ళందరూ ఏమనుకునేవారంటే బయట ఏ సివిలైజేషన్ లేదు అని చెప్పేసి అనుకునేవారంట. అందులో ఉన్న ఒక అతను మాత్రం బయట వేరే వాళ్ళు ఉన్నారని గట్టిగా నమ్మాడు. తన పేరు వచ్చేసి గోనియాన్. తను వచ్చేసి ఇక్కడ లోపల ఉన్న వాళ్ళని బయట తీసుకెళ్లాలని చెప్పి ఒక్కడే సంకల్పించి ఆ టన్నల్ తన తవ్వాడనమాట. ఆరు కొండలండి, ఆరు కొండలను ఆ టన్నల్ తవ్వాడండి తను. తనను తన తవ్వుతూ స్టార్టింగ్లో తను తవ్వుతున్నప్పుడు అందరూ నవ్వారు. కాకపోతే ఆ తర్వాత ఏంటంటే అక్కడ ఉండడానికి ఏమి ఏమీ లేక అందరూ చాలా జనాలు చనిపోతుంటే అది చూసి తట్టుకోలేక మొత్తం అక్కడున్న మూడు విలేజ్ అనమాట, లోపల ఉన్న మూడు విలేజ్, ఆ మూడు విలేజ్లో ఉన్న అందరు యువకులు వచ్చి, ముసలి మాత్రం అసలు చేయలేదు అనమాట. యువకులు వచ్చేసి తవ్వి ఆ ఆరు కొండల నుంచి ఆ సివిలైజేషన్ బయటికి తీసుకెళ్లారన్నమాట. సో అది ఫస్ట్ టైం ఆ సివిలైజేషన్ కనెక్ట్ అయింది. ఆ టైంలో China కూడా షాక్ అయింది, లోపల ఒక సివిలైజేషన్ ఉందండి అంటే మొత్తం కవర్డ్ అండి, మొత్తం మౌంటైన్స్ అన్ని మూసేసిన ఒక రూమ్ లా ఉంటది. సో అందు పెద్ద మిరకల్ అన్నమాట. ఇప్పుడు దాన్ని చూడడానికి, దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి మనమైతే వెళ్తున్నాం. సో గాయస్, ఈ వీడియోని స్కిప్ చేయకండి, ఎందుకంటే నా దాంట్లో ఉన్న కాంటెంట్ ఇప్పుడు దాకా ఎవరు తీయని కాంటెంట్ మీకు అన్ని చూపిస్తానే ఉంటాను నేను ఇప్పుడు దాకా. సో గాయస్, నా చివరిదాకా చూడండి వీడియో, నాకు తెలిసినంత వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను వీడియోలో. వీడియో స్కిప్ చేయకండి.
ఇది వచ్చేసి గోయిలిన్ సిటీకి వెళ్ళే దారండి. సో మీరు ఇక్కడి నుంచే గమనించవచ్చు, మొత్తం అన్ని కొండలు ఎక్కడ పడితే అక్కడ అన్ని మూస్తున్నాయి. సో ఆ కొండల్లోంచి లోపలికి వెళ్తే కానీ ఆ గోయిలిన్ సిటీకి వెళ్ళలేమన్నమాట. దానికి రెండు టన్నల్ దాటాల్సి వస్తుంది. ఆ రెండు టన్నళ్ళు అయితే వాళ్ళు చేసింది కాదండి, ఆ రెండు టన్నళ్ళు వచ్చేసి మా Chinese government కట్టిన టన్నల్స్ అన్నమాట.
你 该你该当当在我 的家里就行了，天 天有人送，不是天天有人送那 个我的妈妈，
కానీ ఆ గోయిలిన్ టన్నల్ మాత్రం వేరేగా ఉంటుందండి. అది మాత్రం అతను చేసింది. అతను ఫస్ట్ టైం బయటకు వచ్చిన తర్వాత ఒకే మాట అన్నాడంట, దే నేను అనుకున్నది నిజం, బయట కూడా మనుషులు ఉన్నారు అని చెప్పేసి.
好多东西 他们送那 个
సో అంత అంత గొప్ప ప్రాచీనమైన
吃的东西
前 限速 降低至八
ప్లేస్కి మనం ఈరోజు అయితే వెళ్తున్నాం.
，stop
十。
so ఇది మన ఫస్ట్ టన్నల్ అన్నమాట.
now stop。
ఒక్కొక్క టన్నల్ వీరి స్పీడ్ లిమిట్ వచ్చేసి ఎయిటీ kilometres per hour, దానికన్నా ఎక్కువ వెళ్ళకూడదు టన్నల్లో.
进 入九龙 山 隧道，全长八百米。
మేము ఇప్పుడు దాకా వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీలో వచ్చాం, ఇప్పుడు ఇప్పుడు eighty అయింది.
隧道内有限速 八十拍照，请控制车速。
ఇగో చూడండి ఇది టన్నల్, మీరే చూడండి ఎంత పొడుగుందో యాక్చువల్లీ.
隧道内有限速 八十拍照，请控 制车速。
కానీ tunnels అనేవి చాలా బాగా చేస్తారండి చైనాలో నిజంగా. టన్నల్ ఇప్పుడు దాకా ఎన్నో టన్నల్స్ వెళ్తూ ఉంటాం, అందులో ఇది ఒకటి మాట. ఇది వచ్చి ఎయిర్ సీల్గా ఉందండి యాక్చువల్లీ. అంటే టన్నల్స్లో కొన్నిసార్లు ఏంటంటే ఇది ఉంటుంది, వెంటిలేషన్ ఉంటుంది, కానీ ఇక్కడ చాలా తక్కువ వెంటిలేషన్తో చేశారన్నమాట.
看着没意思，嗯，还有意思。
ఎందుకంటే మొత్తం రాకీ mountain అనమాట, చాలా కష్టం ఇక్కడ టన్నల్స్ అవి చేయడాలు.
那个 多有意思，那 个一比转圈不是还回事。
సో ఇది మన ఫస్ట్ టన్నల్ అనమాట. ఫస్ట్ టన్నల్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి సెకండ్ టన్నల్ వస్తుంది, మీరే చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి సెకండ్ టన్నల్ అనమాట.
ఆ ఫస్ట్ టన్నల్ సెకండ్ tunnel ఒకటే తేడా అండి, రెండు వచ్చేసి డిఫరెంట్ స్టోన్స్తో అన్నమాట.
即 将进入横 岭隧道。
అంటే ఆ స్టోన్స్ పేరు నాకు తెలియదు అండి నిజంగా, సారీ ఏమనుకోకండి, ఎందుకంటే నాకు తెలియదు ఎలా ఉంటుందని చెప్పేసి ఇక్కడికి వచ్చాక తెలిసింది.
进 入横岭 隧道，全程 二点二公里。
రెండు స్టోన్స్ అన్నమాట. ఇది one thousand two hundred forty meters అంటే ఇది. సో నేను సగమే సగం తీస్తున్నాను, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది మీకు చూపిస్తున్న టన్నల్.
隧道 内有限速巴 士开站。
ఇది సెకండ్ టన్నల్ అనమాట. సో ఈ రెండు టన్నల్ అండి, ఈ రెండు టన్నల్ దాటిన తర్వాత వెంటనే మనం గోయిలిన్ సిటీకి మనం ఎంటర్ అవుతాం. అంటే సిటీ అంటే టౌన్కి, అంటే బయట గోయిలిన్ టౌన్కి, అంటే ఆయన గోయిలిన్ అనే వ్యక్తి బయటకు వచ్చి సిటీని తయారు చేశాడు కదండి, ఆ టౌన్కి మనం ఫస్ట్ అయితే ఎంటర్ అవుతాం.
前方有一百
so ఇప్పుడు కూడా ఆ టౌన్ వచ్చేసి పల్లెటూరులానే ఉంటుందండి. మీరే చూడండి, ఎక్కడన్నా ఏదన్నా ఏలూరు సైడ్ అటు సైడ్ రోడ్ల మీద వెళ్తే ఎలా ఉంటుందో, బయట వైర్లు ఇంకా చిన్న చిన్న హౌసెస్, ఆ గోడౌన్లు సేమ్ అలాగే ఉంటుందండి.
即将在道路尽头 右转。
ఏదో పల్లెటూర్లు ఏరియాలో తిరిగినట్టే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు అలా ఉంచుకున్నారు. సో ఇంకా త్రీ వీలర్స్ అన్నీ ఎక్కువ కనబడతాయండి ఇక్కడ.
注意，六十米后，
అవి ట్రక్కులు మాట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాటి మీద, అంటే జీవనోపాధి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ట్రక్కులు, కార్లు వాటి మీద తిరగడంలోనే ఉంటుంది.
一百五十米 后 左转。
ఇంకా రెస్టారెంట్స్, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి స్టడీ చాలా తక్కువ అండి, అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా తక్కువ మాట.
即 将左转。
ఇప్పుడిప్పుడే మారుతున్నారు, అంటే ట్వంటీ ఇయర్స్ నుంచి వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్ మెల్లగా చేంజ్ అవుతుందన్నమాట. సో ఇదిగోండి ఇక్కడున్న ఈ బస్సులు వచ్చేసి, అంటే మనం కార్లో వచ్చాం, ఇంకా బస్సులో ట్రావెల్ చేసే వాళ్ళు అందులో వస్తారన్నమాట, ఆ బస్సుల్లో వస్తారు.
五百米后在道
సో ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది చాలా తక్కువ మాట. ఇక్కడ కూడా ఒక పెద్ద చర్చిని చూశాను, అది చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే నేనున్న ఏరియాలో కూడా ఇంత పెద్ద చర్చి లేదు, జంజులో కూడా ఇంత పెద్ద చర్చి లేదు, కానీ ఇక్కడ ఉందండి. ఇదిగోండి దేవుడా, చాలా పెద్ద చర్చ్. అయితే ఇవి చర్చెస్ ఇక్కడ చైనాలో ఉంటాయి అనుకుంటా, చర్చిలు ఉంటాయండి, మసీదులు ఉంటాయి, గుళ్ళు కూడా ఉంటాయండి చైనాలో. వాటి గురించి ఒక సపరేట్ వీడియో తెద్దాంలేండి. ఇదిగోండి ఇది ఒక చిన్న టౌన్ అన్నమాట. అంటే ఆయన గోయిలిన్ అనే వ్యక్తి లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక చిన్న టౌన్లో చేశారన్నమాట. అంటే లోపల ఒక టౌన్, బయట ఒక టౌన్ అలా అన్నమాట.
沿当前道路。
ఇంకా డ్రైవింగ్ అయితే చేస్తానే ఉన్నాను, కానీ మంచి ఎక్సైటింగ్ ఉన్నాను నేనైతే, ఎందుకంటే అది అలాంటి ఒక కట్టడాన్ని చూడడానికి అయితే మామూలుగా ఉండదు కదండి. సో ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉందండి. ఇది ఫస్ట్ టైం చైనీస్ వాళ్ళు, చైనీస్ గవర్నమెంట్ గోలిన్ వాళ్ళకి ప్రో గోలిన్ వాళ్ళకి కట్టిన బ్రిడ్జ్ మాట ఇది. సో మీరే చూస్తే అది చూడండి, బాగా పాతబడిపోయిన బ్రిడ్జ్, ఇప్పుడు వాడుకలో లేదండి ఈ బ్రిడ్జ్. కాకపోతే ఆ టైంలో ఏంటంటే లోపల ఉన్న జనాలు బయటికి రావడానికి చైనీస్ గవర్నమెంట్ వాళ్ళకి హెల్ప్ చేసి కట్టిన బ్రిడ్జ్ మాట. మీరు చూడండి అసలు ఇంకో కారు, రెండు కార్లు తప్ప ఇంకోటి వెళ్ళడానికి లేదు, అలా ఉంటుంది. అక్కడ చూడండి ఏదో నాకు శివలింగంలా కనిపించిందండి. మీకు ఏమనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. నిజంగా చూడండి, అది ఏదో శివలింగంలాగా ఎంత ఎంత స్పష్టంగా ఉంది అది చూడడానికి ఆ మౌంటైన్. సో అదిగోండి ఎలా ఉన్నాయో చూడండి, ఏదో ఎవరో ఏదో చెక్కి పెట్టినట్టు. ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నామండి. ఇప్పుడు లైన్లో వెళ్ళాలి, అక్కడ టికెట్లు స్వాప్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళాలన్నమాట. వెళ్ళగానే అదిగోండి స్మైల్ అంట. అదిగోండి, ఇది మాట ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు గోయిలిన్ మౌంటైన్స్కి. సో ఇదండి గోయిలిన్ టన్నల్. దీన్ని పలుగుపార టన్నల్ అని కూడా అంటారు. ఎందుకంటారు మీకు మధ్యలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. చూసారా, ఇది మాత్రం ఎంట్రన్స్ మాట. అంటే ఇది ఎగ్జిట్ అని చెప్పాలి. లోపల నుంచి వచ్చే వాళ్ళకి ఇది ఎగ్జిట్, మనకు మాత్రం ఎంట్రన్స్. సో ఇదండి, ఇది ఈ ఈ టన్నల్ చూడడానికి మనం వచ్చాం. హ్యూమన్ చేత, ఒక ఇద్దరు మనుషుల చేత మేడ్ చేయబడిన టన్నల్ ఇది. అంటే ఆ తర్వాత యువత జాయిన్ అయ్యారు అనుకోండి, కాకపోతే వాళ్ళే స్టార్ట్ చేశారన్నమాట. ఆల్మోస్ట్ ఈ టన్నల్ ఫినిష్ అవడానికి సిక్స్ ఇయర్స్ పట్టిందండి. సిక్స్ ఇయర్స్ ఆయన ఒక్కడ ఆపకుండా కంటిన్యూగా సివిలైజేషన్ బయటకి తీసుకువెళ్ళాలని ఒక ధ్యేయంతో చేసిన టన్నల్ అన్నమాట. చూసారా, ఆ మధ్యలో విండోస్ లాగా అది ఇది అలా ఆయన చేసుకుంటూ వెళ్ళారు. ఎందుకంటే ఆయన పెద్ద ఇంజనీరు కాదు, ఏమీ కాదు కదండి. ఆ టైంలో ఎడ్యుకేషన్ కూడా లేదు. అదిగోండి, అతని పేరే గోయిలిన్. అతను అతను ఒక్క ఫోటో పెట్టారు చూడండి తనని. అతను ఒక్కడ అలాగ సుత్తి పలుగు పాలతో తవ్వుకుంటూ బయటకు వచ్చాడు.
సో అదండి, మేమైతే ఇక్కడికి వచ్చాం ఇక్కడ టన్నల్ దగ్గరికి. ఇది మొత్తం ఒక ఒక వ్యక్తి ద్వారా తవ్వబడిన టన్నల్ అండి. అంటే అతనే అతనే మెయిన్ కారణం. లేదంటే అంటే అతను స్టార్ట్ చేయకుండా ఉంటే టన్నల్ అయ్యే పరిస్థితి కూడా లేదు. ఎవరికొకటి నా తోప నా హెడ్ అంతా అమ్మో. అంటే ఇప్పుడు దాకా బయట ఇది క్యాప్ పెట్టుకున్నాను అనమాట, ఇలా తయారైపోయింది హెయిర్. సో ఇది ఇది మొత్తం ఈ మొత్తం వచ్చేసి ఒక అతను చేస్తే, వాట్స్ his name, గోలియాంగ్ అంటే అతని పేరు గోలియాంగ్ అంట. అతను అతని చేత తవ్వబడి టన్నల్ అనమాట. ఈ టన్నల్ వల్ల ఏంటంటే ఒక ఒక సివిలైజేషన్ మనకి కలిసింది అనమాట. ఇది వరల్డ్లోనే ఒక అద్భుతం అని చెప్పి చెప్తారు ఇక్కడ. సో అది చూద్దగలుగుదాం రండి. మామూలుగా అయితే లేదండి, ఎంత పొడుగుందంటే టన్నల్, వెళ్తానే ఉంది, నడుస్తానే ఉంది. అసలు మనుషులు ఎలా చెక్కారండి ఇది రాయి చూసారా, ఇది మట్టి కాదు, ఇది రాయ. మనుషుల చేత చెక్కబడిన టన్నల్ అండి ఇది. ఈ మధ్యలో కూడా విండోస్ కూడా వాళ్ళే చేసుకున్నారు, ఎందుకంటే వాళ్ళకి తెలియట్లేదు ఏ దారి వెళ్తున్నారో, బయటికి వెళ్తున్నారో లేదా అని చెప్పేసి. సో ప్రతి టన్నల్ మధ్యలో కూడా విండోస్ ఉన్నాయి, గమనించండి మీరు. అది చూసారా, ఏమైనా ఉందా చూడండి. మనం ఇప్పుడు ఆ కొండల్లోంచి అలా నడుచుకుంటూ అటు వెళ్తాం అన్నమాట. ఇప్పుడు మనం ఆ కొండలన్నీ నడుస్తాం అన్నమాట అండి. మొత్తం కొండలన్నీ నడుస్తాం. ఇప్పటికే చాలా టైం నడిచాను. నిజంగా చాలా పెద్ద షాక్ అండి ఇదైతే మాత్రం. ఎందుకంటే ఒక వ్యక్తి ఇంతలా చేశారంటే మామూలు విషయం కాదు. ఒక పెద్ద సివిలైజేషన్ ఇక్కడ కలిసిందన్నమాట. దేవుడా, మొత్తం అంతా ఇన్సైడ్ the mountain అన్నమాట ఇది మొత్తం. ఇది చూసారండి, పోయే చూడండి, పలుగు పారలతో తవ్వింది ఇదంతా. జలిబోయేదా. సో గాయస్ ఇదండి టన్నల్ అయితే మాత్రం అదిరిపోతుంది. ఇదంతా పలుగు పారలతో తవ్విందండి. సో ఎక్కడ కూడా క్లియర్గా అదేమి రంధ్రం లాగిన అమ్మో అది ఏదో కారొస్తుందండో దేవుడా. ఇది పలుగు పారలతో తవ్వింది మాట. మొత్తానికైతే ఒక సివిలైజేషన్ అయితే కలిపింది ఇది, మామూలు విషయం కాదండి. చూడండి ఒకసారి, అది మా కొండలు ఆ పక్కన ఉన్నవి మొత్తం ఆరు కొండలు మాట.
There's no road for them to get down from to the mountain.
బా yeah Yeah ఇప్పుడు ఏంటంటే అందరూ ఇదివరకు రోడ్డు కూడా లేదంట. ఇది వచ్చేసి రీసెంట్గా సవర్ చేశారు వీళ్ళు. కానీ మొత్తం అంతా స్టోనే అండి, ఏ కాంక్రీట్ ఏమీ యాడ్ చేయలేదు వీళ్ళు. పలుగు పారలతో తవ్వింది ఇదంతా.
See here, no road.
Yeah, there is no road. చూడండి, మీరే ఎక్స్పెక్ట్ చేయండి అసలు ఈ కొండల మధ్య నుంచి వాళ్ళు తవ్వారంటే మీరే అసలు అనుకుంటారా, అసలు మీరు నమ్ముతారా? Yeah, one civilization time. ఓ ఇదిగోండి ఇదిగోండి ఈ టైంలో మాట వాళ్ళు తవ్వింది. Village is on the mountain, so they make this road.
So this this village is is only one village. No one contact them. They didn't. They can't contact
So the only one guy make this much.
two people.
Two people. Who is that another guy?
不知道。
Okay, give me. ఇద్దరు అంటండి, అతను ఇంకో అతని పేరు తెలీదు, కానీ మెయిన్ వచ్చేసి గోయిలి అనమాట. దేవుడా, పలుగు పారలతో తవ్వారా అసలు వాళ్ళు మనుషులేనండి. ఇలాంటి ఒక ఆకృతిని తవ్వాలంటే పలుగు పారలతో మామూలు విషయం కాదు. చూడండి, మనం వెళ్తానే ఉన్నాం. ఇదేంటిది? ఓహో, మళ్ళీ కెమెరాలో. దేవుడా, ఇది మొత్తం స్టోన్ అండి బాబు, real stone. Car is coming, move. ఇక్కడ వీళ్ళ లోపల పనిచేసేవాళ్ళు అన్నమాట, వాళ్ళకి మాత్రం ఎలా ఉంటుంది, మనకు ఉండదులేండి. మనం మాత్రం నడిచే వెళ్ళాలి. కానీ ఏమైనా ఉందో మీరే చూడండి ఒకసారి. దేవుడా, బా, I think here is okay to take the picture. The yeah
This is road where it uh, located
in the mountain cliff.
in the cliff. 看到没？全都是 cliff.
Yeah, it is.
When you think how the people get down from the
ఆ పైన ఉంటుందంట విలేజ్. దేవుడా, పైనుంచి కిందకి అలా నడుస్తారండి బాబు.
కొన్ని రాక్స్ పైన చూస్తే ఏదో పగుళ్ళు వచ్చేసినట్టు ఎక్కడ కింద పడతాయా అన్నట్టు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అవి చాలా సేఫ్ మాట, ఎందుకంటే రాకీ మౌంటైన్స్ అండి, అవి ఇరగడాలు అలాంటివి చాలా తక్కువ ఉంటాయి. ల్యాండ్ స్లైడ్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఏదన్నా మడ్ మౌంటైన్స్ అయితే మాత్రం ల్యాండ్ స్లైడ్స్ ఉంటాయి, ఇలాంటి చోట్ల ఉండవు అన్నమాట. కానీ ఆ ఒక్క వ్యక్తి ఒక స- ఆ సంకల్పం వల్ల మొత్తం చాలామంది సేవ్ అయ్యారన్నమాట. సో అది చూడ్డానికైతే వెళ్దాం రండి. మొత్తానికి మూడు విలేజెస్ అండి. పైన ఒక విలేజ్, ఆ మధ్యలో ఎక్కడో ఒక విలేజ్ ఉంటుందండి, తగులుద్ది మనకు మధ్యలోనే.
దేవుడా,
ఇంకోటి వచ్చేసి కి- కింద ఉన్న విలేజ్ అన్నమాట. ఈ మూడు విలేజ్లు కలిపి ఒకే ఒక టన్నల్లా చేసి ఇంకా బయట సివిలైజేషన్తో కనెక్ట్ అయ్యారన్నమాట.
ఎవడో ఏదో గమ్మేసి అతికిచ్చినట్టు అవి చూడండి, అవి ఏదో పక్క పక్కన ఏదో బాబా ఏదో రూబిక్స్ క్యూబ్ లాగా ఎక్కడెక్కడో ఏయో ముక్క ముక్కల కింద అతికిచ్చేశారు.
కార్ కార్
అదండి. కానీ ఎలా ఉన్నాయండి బాబు కేవ్స్ అయితే. ఇండియాలో కూడా కేవ్స్ గురించి నేను విన్నాను, ఎల్లోరా కేవ్స్ అని ఏయో విన్నాను. మీరు మనకి మీ అదే నేను కూడా ఇండియాకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఏదైనా కేవ్ ప్లేస్ని విజిట్ చేయాలనుకుంటున్నాను. మీకు తెలిసిన ఏదైనా కేవ్ ప్లేస్ ఉంటే ప్లీజ్ కింద కామెంట్లో చెప్పండి. కానీ ఇది మాత్రం హైలైట్ అండి బాబు. నిజంగా ఇద్దరు వ్యక్తులు, ఒకడేమో గోయిలిన్, ఇంకో అతని పేరు తెలియదండి. సో ఎంతో కష్టపడి తవ్వారు. వాళ్ళ వాళ్ళతో పాటు కొంతమంది యువత కలిసి తెలిపింది. చూసారా, రాళ్ళు కూడా పడతాయి జాగ్రత్త అంటున్నాడు. అబ్బా ఇంకేముంది, ఆ మెస్ పెట్టాడండి. అంటే రాళ్ళు పడే చోటనే అలాంటి మెస్సలు పెట్టాడు అనమాట. మామూలుగా ఉన్న చోట్ల మామూలుగానే ఉంది, సో ప్రాబ్లం లేదు.
వామ్మో, ఇది రిస్కేనండి ఓయ్. ఆ రాళ్ళు కానీ కిందడితే
సో మనం మూడు సివిలైజేషన్స్ అయితే చూస్తామండి. ఒక సివిలైజేషన్ ఏమో కొండ మీద, ఒక సివిలైజేషన్ ఏమో రాళ్ళలోను, ఒక సివిలైజేషన్ ఏమో నేల మీద ఉంటుంది అనమాట.
అంతే, ఇంకా ఇంకా ఎంత దూరం ఇది
ఈ మూడు సివిలైజేషన్లు ఫస్ట్ కలిసాయి.
నడవడానికే పులుసు కారిపోతుంది. వాళ్ళు ఎంత కా ఎంత టైంలో తవ్వారో కానీ.
ఆ మూడు సివిలైజేషన్లు కలవడం వల్ల వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంకా పెద్ద సివిలైజేషన్ బయట ఉండే అవకాశం ఉందని వాళ్ళు తవ్వారన్నమాట. తవ్వి ఎలాగైతేనే బయట సివిలైజేషన్తో కలిశారు. అదిగోండి ఎంత డార్క్గా ఉన్నాయో చూడండి కొండలు అయ్యి. అసలు ఎలా తవ్వే ఉంటారండి బాబు అసలు. అంటే నాకు తెలిసినంత వరకు మనకి కాంపస్ మనకి బోర్డులు ఉంటాయి, అంటే ఒక దిక్కు వైపు వెళ్ళడానికి.
దేవుడా,
వీళ్ళకి ఆ దిక్కులోనే ఉంది అని చెప్పేసి ఎలా తవ్వారో కానీ నాకు అదే అర్థం అవుతలేదు అసలు. కానీ బాగా అసలు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారండి. టనల్ చూసారా మొత్తంతో ఎంత నల్లగా ఉందో, అసలు ఎలా చెక్కి ఉంటారండి నిజంగా. కానీ వాళ్ళు వాడిన టూల్స్ మాత్రం పలుగు పారానండి. ఆటలతోనే వాటితోనే మొత్తం తవ్వారంట. ఏదో కాంక్రీట్ అసలు యాక్చువల్లీ మనం ఏదో బాంబులు పెట్టిన లేపినా కానీ ఇలాంటి రావండి, అంత పెద్ద స్ట్రక్చర్స్ అయ్యి ఎలా చేశారో కానీ మామూలుగా కాదు. మధ్య మధ్యలో విండోస్ మాట. అంటే మరి మనుషులు మన టెక్నాలజీ లేనప్పుడు టైం కదండి, భయం వేస్తుంది.
మామూలుగా లేదండి బాబోయ్. ఓ నరకం నరకం స్పెల్లింగ్ దాయించేస్తున్నారు వీళ్ళు. వామ్మో, ఓ my God, దేవుడా, ఇంకా అంత ఎత్తుందండి బాబు, ఎక్కుతానే ఉన్నాం.
哇，这里好漂亮啊！
ఓ my God, ఏమైనా ఉందండి బాబు నిజంగా. మీకు అసలు ఏమనిపిస్తుందో ఖచ్చితంగా చెప్పండి నాకు కామెంట్స్లో. అమ్మ, ఒక సివిలైజేషన్ ఇక్కడ ఉండేదండి, అసలు నమ్మడానికే వీలు పడట్లేదు అసలు. దేవుడా.
ఏంటండి బాబు విచిత్ర విచిత్ర ఆకృతులు, అసలు ఎలా చెక్కారండి బాబు ఇలా నిజంగా. ఏంటిది? వామ్మో చూడండి, అందులోగానే వెళ్తే ఇంకేమన్నా ఉందా? దేవుడా, వామ్మో ఈ వాళ్ళకి సుక్కలు. కానీ ఏం ఫీల్ అయినా ఉందండి, ఏం ఫీల్ అయినా ఉందండి. ఇలాంటి ఏరియాల్లో ఉంటాం అంటే మామూలు విషయం కాదు. రచ్చ రంబోలమాట. అద్దు అదుపు లేదండి బాబు ఈ కొండలకి. దేవుడా. నోని నోని that's not stable.
మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ రాళ్ళలో ఉన్న సివిలైజేషన్కి వెళ్దాం. అదిగోండి అక్కడే అండి ఆ సివిలైజేషన్ ఉండేది. అక్కడ వాళ్ళ వాళ్ళకి సంబంధించిన అది ఇదివరకు ఉన్న వాళ్ళ కొన్న కొన్ని హౌసెస్, ఒక చిన్న విలేజు, ఇంకా వాళ్ళకి సంబంధించిన కొన్ని ప్రోగ్రామ్స్ అన్నమాట. అంటే అక్కడ ఉన్న వాళ్ళ ట్రెడిషనల్గా ఎలా ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు అది ఇది అంటే ట్రెడిషనల్ డ్యాన్స్ ఉంటుంది కదండి. డ్యాన్స్ అనేది ప్రతి కంట్రీస్కి ప్రతి చోటన కూడా ఒక్కొక్క ట్రెడిషన్ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఒక ట్రెడిషనల్ డ్యాన్స్ కూడా ఉందంట. సో ఇప్పుడు అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది. మనం నడుచుకుంటూ వెళ్దాం, నడుచుకుంటూ వెళ్ళి చూద్దాం. అసలు ఎంత బాగున్నాయంటే రోడ్డు అంతా మంచి పూల స్మెల్ అండి. ఎంత స్మెల్ అంటే నాకైతే భయం వేసేది ఏంటంటే మా మమ్మీ చెప్తూ ఉండేది, ఎప్పుడైనా పూల స్మెల్ వస్తే అక్కడ స్నేక్స్ ఉంటాయి. అలాగే ఉందిలేండి చూడండి, ఏదో ఒక అనకొండ మూవీ తీస్తే సూపర్ ఉంటుంది ఇక్కడ నిజంగా. ఏమైనా ఉందో చూడండి ఒకసారి. అదిగోండి వాళ్ళు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అమ్మ చేతి మీద నుంచి ఉందా దేవుడా. చూసారా, ఇది అండి, ఇది వాళ్ళ ట్రెడిషనల్ ట్రెడిషనల్ అన్నమాట.
Yeah yeah
సో ఇక్కడ నుంచి వీళ్ళు డ్యాన్సులు చేసి చూపిస్తున్నారు మనకి. బా, సో మీకు ఎలా అనిపిస్తుంది ట్రెడిషనల్ డ్యాన్స్ గురించి ఒకసారి కింద కామెంట్స్ అయితే చెప్పండి. చూసారా జనాలు అయితే చాలామంది వచ్చారండి. అంటే ఎంత దూరం పైకి నడుచుకుంటూ రావడం అంటే చాలామంది తగ్గి చాలామంది రారు యాక్చువల్లీ. ఏంటంటే వాళ్ళకి స్పెషల్గా కార్ ఏదైనా తీసుకుని వెళ్ళిపోతారు చూసుకుంటా. కానీ కొన్నిసార్లు మాత్రం ఇలా నడుచుకుంటూ వస్తారు. కానీ ఈరోజు నేను చూసిన మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ పీపుల్ నడుచుకుంటాను వచ్చారు పైకి. వామ్మో, ఇదేంటి జిమ్నాస్టిక్స్లా ఉంది, డిఫరెంట్ టైప్ ఆఫ్ డ్యాన్సింగ్ మాట. అంటే వాళ్ళు ఆ టైంలో వేసుకున్న డ్యాన్సింగ్ మాట, sorry not dancing I mean ఆ టైంలో వేసుకున్న డ్రెస్సులు మాట. ఆ డ్రెస్సులతో పాటు డ్యాన్సులు చూసారా ఎంత బాగా చేస్తున్నారు అంటే ఒక కపుల్ అన్నమాట. ఆ టైంలో ఉన్న కపుల్స్ ఎలా ఉండి ఎలాగా ఎలా చేసేవారు డ్యాన్సులు అది ఇది అని చెప్పేసి మనకు చూపించినాను. చూద్దామండి ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో. కానీ ఏమైనా ఉందండి అసలు చూడండి సార్, పైన కింద అది ఒక వ్యూ ఎలా ఎంత క్లీన్గా ఉందో. Water black and dark water చాలా డీప్ అండి ఇక్కడ, ఆ వాటర్ చాలా డీప్ అండి.
బా ఏమైనా ఉందండి డ్యాన్స్ మాత్రం. ఇది అంటే మనకి భరతనాట్యం, కథక్ ఇలా ఎలాగో వీళ్ళకి ఈ డ్యాన్స్ అన్నమాట. ఆ డ్యాన్స్ పేరేంటో అవడానికి చాలా మంది ట్రై చేస్తారు, కానీ లోకల్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ నాన్ లోకలర్స్. సో వాళ్ళకి ఎవరికి ఆ డ్యాన్స్ గురించి తెలియదు. కాబట్టి చూసే వాళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను యాక్చువల్లీ డ్రోన్ షాట్స్ తీయడానికి కూడా ట్రై చేస్తున్నానండి. మ్యాక్సిమం డ్రోన్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళని అడిగి వాళ్ళని పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే డ్యాన్స్ చేసే వాళ్ళ దగ్గర పర్మిషన్ ఉంటుంది, పక్కన ఉంటారు కానీ ఎక్కడ వేయాలా లేదా అని చెప్పేసి. నాకైతే వాళ్ళు ఓకే చెప్పేశారు. ఎందుకంటే ఇప్పుడు డ్రోన్స్ వేరే డ్రోన్స్ లేవు. రెండు మూడు డ్రోన్, ఇంకో ఒక డ్రోన్ ఎగిరితే మాత్రం ఇంకో డ్రోన్ ఎగరలేదు. సో ఎక్కడ ప్రస్తుతానికి ఏ డ్రోన్స్ లేవు. సో మనల్ని చేసుకోవడానికి అలౌ ఇచ్చారు.
不方便，来 这里吧，这里。
సో మనం కూడా ఇప్పుడు drone shot చేద్దాం రండి. అది కూడా మొత్తానికి అయితే డ్రోన్ షాట్ మొదలెట్టేశాను నేను. ఇప్పుడు డ్రోన్ ఎగరేస్తాను పైకి. Let's see ఎలా ఉంటుందో మీరే చెప్పండి.
సో ఇదండి డ్రోన్ షాట్. సో వాటర్ చూసారు ఎలా ఉందో, ఎంత డార్కెస్ట్ అంటే ఎంత డార్క్ వాటర్ అంటే వాళ్ళు చెప్పారన్నమాట చాలా డీప్ ఉంటుంది అని చెప్పేసి. సో ఆ డీప్ వాటర్లో వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు. సో వా ఇది వీళ్ళ డ్యా ఇప్పుడు వచ్చి డ్యాన్స్ వచ్చేసి వెడ్డింగ్ డ్యాన్స్ అంటండి. వెడ్డింగ్ డ్యాన్స్ ఏంటంటే ఇదివరకు ఉన్న వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళకి డ్యాన్స్ ఏంటంటే ఏరోబిక్స్ టైప్. కారణం ఏంటంటే ఇక్కడ కొండలు కదండి, కొండల్లో ఏంటంటే వీళ్ళు ఎంత బాగా డ్యాన్స్ చేస్తే అంత బాగుంటుంది వాళ్ళ లైఫ్ అని చెప్పేసి వాళ్ళు భావించేవారు అనమాట. ఇప్పుడు మనకి ఇలా రింగుల్లా చేస్తున్నారు చూడండి, అలాగే వాళ్ళు కూడా ఇదివరకు ఓడల్లోనూ అవి ఇవి ఇవి ఉంటాయి కదండి చెట్ల మీద ఓడలు అవి ఇవి వాటి మీద చేసేవారంట ఇలాగ డ్యాన్స్. సో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇలా ఖచ్చితంగా చేసేవారంట డ్యాన్స్ ఇదివరకు పెళ్ళికి ముందు. సో ఆ పక్కన ఉన్న వాళ్ళేమో బ్రైడ్స్ మాట, వీళ్ళైతే వీళ్ళ ఇది. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ డ్యాన్సింగ్ స్కిల్స్ చూపించుకునేవారు. ఎందుకంటే వాళ్ళకి ఎలా ట్రెడిషన్ ఎందుకు వచ్చిందని మీకు అనుకుంటూ అను అనిపించవచ్చు. కారణం ఏంటంటే యానిమల్స్ అండి. మ్యాక్సిమం మన సైన్స్ పరంగా మనకి డ్యాన్స్ నేర్చుకుందే యానిమల్స్ దగ్గర నుంచి అని చెప్పేసి మనం అనుకుంటాం. సో అలాగే ఇక్కడ కూడా వీళ్ళు యానిమల్స్ పికాక్ అని డిఫరెంట్ యానిమల్స్ అని చూసి వాటి నుంచి నేర్చుకున్న డ్యాన్స్ మాట ఇది. సో దీన్ని వెడ్డింగ్ డ్యాన్స్ అంటారండి, అంతే ఇంకేం లేదు. జైహున్ జైహున్ త్యావు అంటారన్నమాట వెడ్డింగ్ డ్యాన్స్. సో అదండి డ్రోన్ ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి నాకు. ఎందుకంటే జనాలు ఎక్కువ మంది ఉన్నారు. నేను అదే ఒకటి చుట్టుపక్కల అన్ని చెట్లు, పైగా కింద డార్క్ వాటర్, ఇంకా డ్రోన్ అందులో పడిందంటే మనకి ఏం ఉండదు ఇంకా. సో ఇంతవరకు మాత్రం తీయగలిగాను, మీకు బోర్ కొట్టలేదని ఆశిస్తున్నాను. <laughs> సో ఇప్పుడు మేము నడుచుకుంటా పైకి ఆ సిటీకి వెళ్తున్నామండి. ఇది కొండల్లో ఉన్న సిటీ అండి. ఇది మూడు చెప్పిన మూడు సిటీల్లో ఒకటి, అదే ఒక విలేజ్. ఇక్కడ చాలామంది ఏంటంటే అదిగోండి ఇక్కడ పెయింటర్స్ అన్నమాట. వీళ్ళు ఇక్కడ జాబ్స్ కాదు ఏం కాదండి, జస్ట్ పెయింటర్స్, students.
走。
Students ఏమని భావిస్తారంటే ఇక్కడ ఉన్న నేచర్ ఇంకెక్కడా ఉండదు, సో ఇక్కడికి వచ్చి మేము ఇదే ఈ పెయింటింగ్స్ చేస్తామంటారు. సేమ్ అండి ఫోటోగ్రాఫర్స్ లాగా వాళ్ళు ఎక్కడెక్కడ.